సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ రాత్రి నిద్రించే ముందు తప్పకుండా ఈ మంత్రాన్ని నువ్వు 9 సార్లు చెప్పుకో తల్లి, 100% 9 రోజుల్లోనే నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంత్రాన్ని తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటి అనేది వీడియోలో చూద్దాం. అసలు ఏం తోచని స్థితిలో ఉండేటప్పుడు కానివ్వండి, అసలు ఏం చేయాలన్నప్పుడు, ఏం అర్థం కానప్పుడు ఏం చేయాలి అని చెప్పి బాబాగారు ఏదో ఒక రూపంలో తప్పకుండా దానికి తగ్గ పరిష్కారాన్ని చూపుతారు. అలాగే ఏదైనా ఒక పని, ఒక విషయం జరగాలి, అది జరిగే తీరాలి, అవ్వాలి అన్నప్పుడు దాని తగ్గ సమయం మనకు దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో ఆ విషయం జరిగేలా బాబా చేస్తారన్నమాట. దానికి కావాల్సిన విషయం మనకు దగ్గర చేయాలని అది మనం గమనించుకోవాలన్నమాట. బాబా తప్పకుండా చేస్తారు, చూపిస్తారు, కానీ మనం గమనించుకోవాలి. ఆ పని జరిగేటట్లు మనం కూడా కొంచెం గమనంగా ఉండాలన్నమాట. మన ప్రార్థనలు బాబా దగ్గర పెట్టినప్పుడు కానివ్వండి, మనం అనుకున్న తీరాలి అన్నప్పుడు, మన కోరికలు తీరాలన్నా చాలా మందికి చాలా మంచి మంత్రాలు అనేవి బాబా మనకు అందజేస్తూ ఉంటారు. చాలా వరకు మన ఛానల్లో కూడా అటువంటివి షేర్ చేస్తున్నాం కాబట్టి అన్ని మంత్రాలు కూడా చాలా శక్తివంతమైనవే ఫ్రెండ్స్. sai mantram అంటేనే ఒక శక్తివంతమైనది, అది ఒక శక్తి. బాబా అంటేనే ఒక శక్తి, సాయి అంటే బలం. ఒక్కొక్క కార్యం జరగడానికి ఒక్కొక్క మంత్రం అనేది ఉంటుందన్నమాట. ఆ మంత్రాల వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. చాలా మందికి అది ప్రయోజనం అనేది మనం చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కానివ్వండి, సంతానం కోసం ఎదురు చూస్తున్నా, జాబ్ కోసం కానివ్వండి, పిల్లలకు విద్య బాగా రావాలన్నా కూడా, ఆ బిడ్డకి మంచి ర్యాంక్ రావాలి, నా బిడ్డకి మంచి సీట్ రావాలి, అనుకున్నంత సీట్ అనేది రావాలి, ఆరోగ్యం కోసం కానివ్వండి, చాలామంది ఆరోగ్యం కోసం ఎన్నో మంత్రాలు అనేవి మనం షేర్ చేస్తున్నాం. అలా ఈరోజు మనం చూడబోయే మంత్రం కార్యసిద్ధి మంత్రం అండి. ఏ పనినైనా సరే, ఎలాంటి కోరికనైనా సరే, మీరు తలపెట్టిన కార్యం కానివ్వండి, ఆ కార్యం నెరవేరేందుకు ఈ sai mantram చాలా ఉపయోగపడుతుందండి. బాబా తప్పకుండా నెరవేరుస్తారు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తుంటే ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే మీరు ఈ మంత్రాన్ని పఠించండి, ఫలితాన్ని పొందండి. మనకు ఏది జరగాలన్నా సరే బాబా అనుగ్రహం ఉండాలండి. ముందు నమ్మకంతో ప్రతిరోజు నిద్రపోయే ముందు ఈ మంత్రాన్ని 9 సార్లు పఠించిన తర్వాత నిద్రపోతే, ఈ వీడియో ఈ రోజు చూసిన తర్వాత 9 సార్లు ప్రతిరోజు రాత్రి 9 సార్లు పఠించండి. రేపు పొద్దున కల్లా మీకు ఎంత మార్పు వస్తుందో, మీ కళ్ళల్లో ఎంత మార్పు వస్తుందనేది మీ కళ్ళల్లో మీరే చూస్తారన్నమాట. ఏదో ఒక మార్పు అనేది కల్లో ఉంటుంది కదా. అలాగ మనం ఈ మంత్రాన్ని కానివ్వండి, అంటే ఒక మండలం చేసినట్లయితే ఎంతో మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. మీ కోరిక తీరదు అన్నది కూడా తీరిపోతుంది. మీరు ఏది సాధించాలనుకుంటున్నారో తప్పకుండా సాధిస్తారు. ఆ మంత్రం ఏంటో చూద్దామండి. ఆ మంత్రం ఏంటి అంటే బాబా గారి పవర్ఫుల్ మంత్రం అండి. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః.
ఇది అండి మంత్రం. మీరు ఏ సంకల్పం అయితే మీరు కోరుకుంటున్నారో తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. మీ సంకల్పాన్ని నెరవేరుస్తారు బాబా గారు. మీరు ఈ మంత్రాన్ని రోజుకు 9 సార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. నమ్మకంతో మీ మనసులో కోరిక తీరాలి బాబా అని చెప్పి మంత్రం పడుకోబోయే ముందు బాబా ముందు చెప్పుకోవాలి. తర్వాత నిద్రించినట్లయితే ఎంతో మంచి ఫలితం అనేది మీకు ఇంకా మనకు టైం అనేది ఉంటుందన్నమాట. అంటే ఈవినింగ్ టైంలో అనుకోండి, సాయంత్రం దీపం పెడతాం కదా, ఆ టైంలో అయితే దీపం పెట్టేటప్పుడు దీపం పెట్టి 108 సార్లైనా పఠించండి. లేదు మాకు టైం లేదు అనుకుంటే కనుక నిద్రపోయే ముందు 9 సార్లైనా పఠించండి. ఈ విధంగా 48 రోజులు ఈ మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది జరగదు అన్న కోరిక కూడా మీకు తప్పకుండా జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు మీలో మార్పు అనేది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. మీ కోరిక నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి నియమాలంటూ ఏమీ లేవు. మీరు పడుకోబోయే ముందు బాబాని మనసులో తలుచుకొని బాబా ముందు పూజ రూమ్లోకి వెళ్ళలేం కాబట్టి నిద్రపోయే ముందు మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడే కూర్చొని చెప్పినా సరే బాబాకి వినిపిస్తుందన్నమాట. బాబాకి మనం ఎక్కడ చేరి ఎక్కడున్నా సరే ఆయన్ను మనం మనస్ఫూర్తిగా తలుచుకొని మనం ఏం మాట్లాడినా సరే ఆయనకు వినిపిస్తుంది. కాబట్టి మీరు నిద్రపోయే ముందు ఈ మంత్రాన్ని 9 సార్లు పఠించండి, మీ కోరిక అనేది నెరవేరుతుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరి సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.